ఇది రెండవ సమస్య. ఎందుకంటే ఇది చాలా భూమి, ఇంతకుముందే నర్సయ్య గౌడ్ గారు చెప్పినారు, భూమి అనేది మనిషికి బతుకుదెరువు. భూమి లేని వారికి గౌరవం ఉండదు. ఎంత భూమి ఉందా అనేది ముఖ్యం, ఎంత భూమి ఉందా అని కాదు, కానీ భూమికి మనిషికి కుటుంబానికి అవినాభావ సంబంధం ఎక్కువ. కాబట్టి భూమి అంటే అది మనకు తల్లి లాంటిది. ఆ భూమిని గుంజుకోవడం అంటే తల్లిని గుంజుకోవడం అని నేను మీకు ఈ సభాముఖంగా చేస్తాను. అందుకనే భూమిని ముట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా దేశంలో బాగుపడలేదు. ఎవరు భూములు అయితే గుంజుకుంటారో, ఎవరు భూములు అయితే గుంజుకొని వేరే పెద్ద పెద్ద వాళ్ళకి ఇచ్చి వాళ్ళని కోటీశ్వరులు చేస్తారో వాళ్ళు ఎప్పుడూ బాగుపడలేదని, వాళ్ళు రోడ్లనే పడతారని నేను మీకు ఈ సభాముఖం చేస్తాను. చాలా చాలా ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్లో మల్లారెడ్డి గారు 2004లో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ ఔటర్ రింగ్ రోడ్ ప్రతిపాదన వచ్చింది. ఔటర్ రింగ్ రోడ్ ప్రతిపాదన వచ్చినప్పుడు మేము ఔటర్ రింగ్ రోడ్ను వ్యతిరేకించలేదు. ఔటర్ రింగ్ రోడ్ అవసరమే. Hyderabad డెవలప్ కావాలంటే, రాష్ట్రం డెవలప్ కావాలంటే రోడ్లు బాగా ఎదురుగాలి, రోడ్లు వేగవంతంగా ఉండాలి, రోడ్లు సౌకర్యవంతంగా ఉండాలి. అప్పుడు ఇక్కడ భూమి సేకరణ కార్యక్రమం వచ్చింది. ఈ భూమి సేకరణ కార్యక్రమంలో అత్యధికమైనటువంటి భూమి రైతుల యొక్క భూమి తీసుకోవడం జరిగింది. రైతులు చాలామంది ముందుకొచ్చి తక్కువ ధర ఇచ్చిన ఆనాడు 7 లక్షలు 8 లక్షలు అనుకుంటున్నాయి,
8,52,000. 8,52,000.
8,52,000కు ఎకరం ఇచ్చేసారు పాపం. కానీ ఏమి మనకు న్యాయం జరగలేదు. కానీ నేను ఆ రోజు రాజశేఖర్ గారితో చెప్పిన, ముఖ్యమంత్రి చెప్పిన నా మిత్రుడు ఏమన్నా అంటే, భూమికి భూమి కానీ భూమికి పైసలు లేకని చెప్పి నేను ఇవాళ కూడా అదే డిమాండ్ చేస్తున్నా. భూమికి భూమి ఇవ్వాలి, అంతేగాని భూమికి డబ్బులు ఇచ్చి వాళ్ళని బికారిగా చేయదు. డబ్బులు ఉండయి కానీ భూమి పోదు. భూమి శాశ్వతంగా ఉంటుంది. భూమి మనకు ఉపాధి కల్పిస్తుంది, భూమి మనకు బతుకు తెరువిస్తుంది. సో అందువల్ల అలాంటి భూమిని రాజశేఖర్ గారు చెప్పాము. కానీ అప్పుడు ఔటర్ రింగ్ రోడ్ ఏర్పడి ఆ తర్వాత అత్యధికమైనటువంటి రంగారెడ్డి జిల్లా భూములు వెళ్ళిపోయినాయి. అన్ని భూములు రైతులే పోయినాయి. కానీ రైతులు ఏమి బాధపడలేదు. కానీ ఇంకా ఇప్పుడు కూడా అంటే 2004లో ఔటర్ రింగ్ రోడ్ ప్రారంభించి 2025 25 సంవత్సరాల అయిన తర్వాత కూడా ఆ ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్నటువంటి రైతులు ఎవరైతున్నారో దాని పరిధిలో ఉన్నటువంటి గ్రామాలు ఏవైతున్నాయో ఇప్పుడే చెప్పాను, బ్రాహ్మణపల్లి నాలుగు గ్రామాల పేర్లు చెప్పారు, తరూరు, ఇక ఇట్లాంటి గ్రామాలు ఉన్నాయి. రైతు తన భూమిలో తన ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. నా భూమిలో నేను ఇల్లు కట్టుకోకపోతే ఎట్లా? కానీ వేరే వారికి దానికి ఏదైతే ప్రభుత్వం అయితే పెద్ద పెద్ద వాళ్ళకు కొన్ని భూములు అలాట్మెంట్ చేసింది. ఆ భూములు అలాట్మెంట్ చేసి వాటిని మల్టిపుల్ జోన్లుగా చేసినారు. రంగారెడ్డి జిల్లాలో నేను మొట్టమొదటిసారి కోహెడ గ్రామానికి చెప్తున్నాను. కోహెడ గ్రామం చాలా పెద్ద గ్రామం, చాలా గొప్ప చరిత్ర ఉన్న గ్రామం. ఇంత చరిత్రలో నేను మొట్టమొదటి కళ్యాణ్ బాలరెడ్డి, ఈనాడు గవర్నర్గా ఉన్నటువంటి త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి, ఆయన నన్ను ఈ గ్రామాన్ని తీసుకొచ్చిండని నేను మీకు ఈ సభాముఖంగా మనం చేస్తున్నాను. అప్పుడు ఇక్కడ ప్రభాకర్ రెడ్డి గారు అనేటువంటి మంత్రి ఉండేవాడు. ప్రభాకర్ రెడ్డి అని ఆయన చాలా పెద్ద కాంగ్రెస్ నాయకుడు, ఆయన మంత్రి ఉండేవాడు. కాబట్టి కోహెడ అంటే రంగారెడ్డి జిల్లాలో ఈ ప్రాంతంలో అందరికీ బాగా గుర్తింపు ఉన్నటువంటి గ్రామము కోహెడ అని నేను మీకు ఈ సభాముఖం అని చేస్తాను. కాబట్టి ముందుగా మీరు చెప్పిన దాన్ని బట్టి కోహెడ గ్రామం అవుతుందో ఈ గ్రామాన్ని సరే మొట్టమొదటి ఈ ఒక ఇంత పెద్ద రంగారెడ్డి జిల్లాను ఏ మాత్రం కూడా రంగారెడ్డి జిల్లా అస్తిత్వం లేకుండా పూర్తిగా గ్రేటర్ Hyderabad లో కలపడం అనేది అది వాస్తవం కాదు, మంచిది కాదు. గ్రామాలను పట్టణాలు చేయడం కాదు, గ్రామాలకు రోడ్లు వేయాలి, గ్రామాలకు నీళ్ళు ఇవ్వాల, గ్రామాలకు ఉపాధి కల్పించాలా, అది చేయాలి. కానీ అది చేయకుండా కేవలం మనం ఒక పెద్ద Hyderabad చేస్తున్నానంటే అది కేవలము స్వప్నం మాత్రమే ఉంటుందని నేను మీకు ఈ సభాముఖంగానే మనం చేస్తున్నాను. ప్రజలకు చాలా సౌకర్యాలు ఇవ్వాలి, ప్రజలకు మేలు కలగాలి, ప్రజలకు న్యాయం జరగాలి. కానీ ఈ రోజున కోహెడ గ్రామస్తులు చెప్పిన దాన్ని బట్టి, ఇప్పుడు ఇక్కడ చెప్పినటువంటి అందరు పెద్దలు చెప్పిన దాన్ని బట్టి ఈ కోహెడ గ్రామం దీన్నే గుర్తింపు లేకుండా చేయడం అంటే దీన్ని తీసుకెళ్ళి డివిజన్గా చేయకుండా, సర్కిల్కి దగ్గర చేయకుండా కోహెడ గ్రామాన్ని దూరం పెట్టడం తీవ్రమైన అన్యాయం. ఈ కోహెడ గ్రామాన్ని తప్పకుండా డివిజన్గా చేసి తీరాలని నేను ఈ సభాముఖంగా కోరుతున్నాను.
అతిపెద్ద గ్రామం, సహజంగా ఉన్న గ్రామం. అలాగే ఇది ఎల్బీ నగర్ చాలా దగ్గర ఉంది, శంషాబాద్ బాగా దూరం ఉంది. ఆ దూరం ప్రజలు పోయి అక్కడ ఏం చేస్తుంటారు? కాబట్టి దీన్ని తప్పకుండా ఎల్బీ నగర్కి అనుసంధానం చేయాలని నేను ఈ సభాముఖం కోరుతున్నాను. దాంతోపాటు మీరు చెప్పినటువంటి ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అంటే అతి ప్రధానమైన సమస్య, ముఖ్యమైన సమస్య, అనేక మంది భూములు తీసుకున్నారు. ఇక్కడ ఆడవాళ్ళు నేను వచ్చినప్పుడు చెప్పారు, నాకు చెప్పినారు, దరఖాస్తులు ఇచ్చింది మీరంతా అందరూ దరఖాస్తులు ఇచ్చినారు. ఏంటంటే మాకు ఇది ప్రభుత్వం ఇచ్చింది, కానీ ప్రభుత్వం ఇచ్చిన భూమి మేము వ్యవసాయం చేసుకుంటుంటే మళ్ళా దాంట్లో వ్యవసాయం చేయనీయకుండా అడ్డం పడి ఇంకెవరికో ఇచ్చి మమ్మల్ని ఇవాళ పూర్తిగా అనాథలు చేయడం ఇది చాలా అన్యాయం అని చెప్పేసి నాకు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. మీరు కోరుతుంది ఏంది? అలాంటి మా భూమిలో కనీసం 500 గజాలు మాకు స్థలాన్ని ఇచ్చి ఏదైతే మాట ఇచ్చిందో దాన్ని నిలుపుకోవాలని కోరుతున్నాం. ఇది న్యాయమైంది, ఇది చాలా కోరికనే కాదు, కోరిక కాదు. కాబట్టి దీన్ని తప్పకుండా నేను కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చి ఈ సమస్యకు పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తామని నేను మీకు ఈ సభాముఖం చేస్తాను.
పార్టీల సమస్య కాదు, అందుకొరకు పార్టీలకు అతీతంగానే మాట్లాడటం జరుగుతుందని, పార్టీలకు అతీతంగానే ప్రజలకు న్యాయం జరగాలని కోరుకుంటూ ఈ సమావేశాన్ని దత్తాత్రేయ గారి యొక్క ఆధ్వర్యంలో నడిపించబడుతుంది. నేను ఎప్పుడు చెప్తుంటా, ప్రజలు శాశ్వతం, ప్రాంతం శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదు, పవర్ శాశ్వతం అసలే కాదు. ఈ సంగతి నాయకులు తెలుసుకుంటే మంచిది. ఈ సంగతి ఈ దురదృష్టవశాత్తు ఏంటంటే, నాకేంటంటే తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి పవర్లో ఉన్న వాళ్ళందరూ శాశ్వతం అనుకుంటున్నారు. ఇది 5 సంవత్సరాల ఎన్నికలు అనుకోవట్లేదు. వచ్చిన వాళ్ళందరూ శాశ్వతం అనుకొని 5 సంవత్సరాల ముఖ్యమంత్రులు కాదు, 5 సంవత్సరాల డిక్టేటర్లుగా పాలిస్తున్నారు. అది మన బ్యాడ్ లక్, అది మన బ్యాడ్ లక్. ఎందుకంటే ఈరోజు ప్రధానంగా తుర్కయంజాల్ మున్సిపాలిటీలో ఇది పెరి అర్బన్ ఏరియా. చాలామంది ఈరోజు ఆ ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న రైతులే 92%. మన తెలంగాణలో 5 ఎకరాల లోపు ఉన్న రైతులే 92%. కేవలం 8% మందికే 5 ఎకరాల పైన 10 ఎకరాలు ఉన్నది. అలాంటి రైతుకు భూమే ఆస్తి.
భూమే ఆస్తి, ఆ భూమితోనే బతుకుతారు. వ్యవసాయం చేసినా లేదా ఆ భూమి ఆత్మగౌరవంగా. కానీ పేద రైతులందరినీ తీసుకుపోయి కన్జర్వేషన్ జోను, గ్రీన్ జోను అని వేసి నీ యొక్క భూములకు, పైరవలు చేసే నాయకుల భూములకు దాన్ని మాత్రం హైరైజ్ జోను 50 ఫ్లోర్లు, 60 ఫ్లోర్లు, ఇక 100 ఫ్లోర్లు కూడా వచ్చేది ఉంది. ఇక 100 కానీ రైతుల భూములు మాత్రం సింగిల్ ఫ్లోర్ కూడా వేసుకోవటానికి అవకాశం లేదు. అందరికీ భూమి మీదే కన్ను. వాడు ఫిష్ మార్కెట్ అంటాడు, వాడు ఫ్రూట్ మార్కెట్ అంటాడు, ఎలక్ట్రిసిటీ సబ్స్టేషన్ అంటారు. కానీ ఇక్కడ మాత్రం సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టారు, ఇక్కడ మాత్రం హైటెక్ కంపెనీ పెట్టారు. చేపల స్మెల్ వచ్చేది, మురిగిపోయిన ఫ్రూట్ స్మెల్ వచ్చేది మాత్రం పెడతారు. నేను సెకండ్ టైం ఎంపీగా వచ్చుంటే అప్పుడే మీ అందరికీ తెలుసు నా కల ఉండే, ఇక్కడ 300-400 ఎకరాలు ఉన్నది, అద్భుతమైనటువంటి సాఫ్ట్వేర్ పార్క్ ఏర్పాటైతే ఇక్కడ స్థానికంగా ఉపాధి కలుగుతుంది, రైతులకు భూమి కోల్పోయిన వాళ్లకు భూమి ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది, దీనికి గ్లామర్ పెరుగుతుంది. అరే అక్క అటువైపు Hyderabad గజం 1.5 లక్షలు 2 లక్షలు అయింది, ఇక్కడ 20,000 30,000 అయిందని కల ఉండే. కానీ ఎప్పుడో ఒకప్పుడు మేము అనుకున్న ప్రభుత్వం వస్తే ఆ పని చేసి తీద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇక మూడో అంశం, ఈ యొక్క గతంలో నేను ఎంపీగా ఉన్నప్పుడు కొంతవరకు చెక్కులు ఇప్పించా. ఇక్కడ చాలామంది కోహెడ భూములు ఓఆర్ఆర్ కింద పోయినాయి. ఇట్లయితే కాకులను కొట్టి రాబందులకు భూములు వేస్తుంది. నీకు విషయం తెలుసో లేదో, ఈరోజు ఓఆర్ఆర్ 7,000 కోట్లకు అమ్ముకున్నారు, కానీ తీసుకున్నోడు 1,00,000 కోట్లు వ్యాపారం చేస్తున్నారు. అందులో ఓఆర్ఆర్లో భూమి కోల్పోయిన ప్రతి రైతు వాటాదారుడే కావాలని నా ఆకాంక్ష. కోల్పోయారు రైతులు. అప్పుడు ఇచ్చిందంత 6 లక్షలు, 5 లక్షలు అంతే కదా. కానీ అదే ఓఆర్ఆర్ పేరు మీద ఈరోజు నెలకు 100 కోట్లు బయటికి చెప్పట్లే. నేను ఆర్టీఐ చెప్పినా కూడా నెలకు ఎంత వస్తుంది చెప్పరాబాయ్ అంటే చెప్పట్లే. 100 కోట్ల నుంచి 150 కోట్లు రోజుకు 2 లక్షల వాహనాల దగ్గర కలెక్ట్ చేస్తున్నారు.
సంవత్సరానికి 1200 కోట్ల నుంచి 2000 కోట్లు, 30 సంవత్సరాలు 60,000 కోట్ల నుంచి 1,00,000 కోట్లు. ఇంకా 5 సంవత్సరాలు అయితే రోజుకు 5 లక్షల వాహనాలు దీని మీద తిరుగుతాయి. ఎవడబ్బా సొమ్ము? గత ప్రభుత్వం అమ్ముకున్నది. గతంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గగ్గోలు పెట్టిండు. కానీ ఈయన ముఖ్యమంత్రి కాగానే నోటికి జిప్పు పెట్టుకున్నాడు. పేదల రైతుల భూములు లాక్కొని వీళ్ళందరికీ అతిపెద్ద బిజినెస్ అయిపోయింది. కానీ ఈరోజు హిట్ పాలసీ అని 9,297 ఎకరాలు 6 లక్షల కోట్ల పెద్ద కుంభకోణానికి తెరదీపారు. ఇప్పుడు వాళ్ళ మంత్రి నిన్న స్టేట్మెంట్ అసెంబ్లీ ఇస్తాడు, 10,000 కోట్లు ప్రభుత్వానికి 6 లక్షల కోట్ల భూమిని ఈరోజు ఇక్కడ కోహెడ ల్యాండ్ కూడా దిల్ కంపెనీ ఆ కంపెనీ అని ఇస్తారు. రేపు మల్టీ జోన్ చేస్తారు, వాటికి ఇచ్చేస్తారు.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.